అని చెప్పి ఇవాళ అయ్యేటట్టు చేసిండు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. ఇవాళ వచ్చి మళ్ళా ఇది రెండేళ్ళ లేదో ఉద్ధరించినట్టు ఉద్ధరే మాటలు మాట్లాడుతుండు. నాకు ఒక్క ఛాన్స్ ఇయ్యండి, ఒక్క ఛాన్స్ ఇయ్యండి, నీకు రెండేళ్ల కిందటనే ఇచ్చిండ్రు ఒక్క ఛాన్సు, ఒక్క మాట నిలబెట్టుకోలే. ఒక్కసారి ఆలోచించండి, ఒకటి కాదు రెండు కాదు, ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే వేల ఇండ్లు కూలగొట్టిండు. ఒక్కటి కాదు రెండు కాదు, ఇదే హైదరాబాద్లో borabanda పక్కనే ఉండే సున్నం చెరువులో, మీ jubleehills పక్కనే ఉండే అన్ని బస్తీలలో మొత్తం ఇండ్లు కూలగొట్టిండ్రు. రేపు మీ borabanda మీదికి బుల్డోజర్ రావద్దంటే, మీ borabanda లో గరీబోళ్ళ ఇల్లు కూలొద్దంటే kcr గారు పంపే సునీత గోపీనాథ్ గారిని గెలిపించండి. కారు బుల్డోజర్ కి మధ్యన జరుగుతున్న ఈ పోటీలో కారు గెలవాలి, బుల్డోజర్ ఓడిపోవాలి. ఒక్క మాట యాద పెట్టుకోండి, ఇవాళ పక్కన కూకట్పల్లిలో వచ్చిన కష్టం రేపు మీకు రాదు అనుకోవద్దు. ఈ ప్రభుత్వం గరీబోళ్ళ ఖిలాఫ్ ప్రభుత్వం. అప్పుడెప్పుడో ఇందిరాగాంధీ గరీబీ హటావో అన్నది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గరీబోంకో హటావో యాసే నికాల్ ఫేకో అంటున్నాడు. నేను చెప్పేది అబద్ధమా కాదా? ఒక్కసారి ఆ హై